గత 15 రోజులుగా ఖమ్మం పార్లమెంట్ పరిధిలో 17, 28, 29 డివిజన్ శ్రీనివాస్ నగర్ డివిజన్లో తెలుగుదేశం సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని సభ్యత్వం నమోదు చేసుకుంటున్నారు. ఇప్పటివరకు శ్రీనివాస్ నగర్ బంకు సెంటర్లో 1800 సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. ఈ సభ్యత్వం తీసుకోవడం వలన TDP కార్యకర్తకి ఎలాంటి ఇబ్బంది లేకుండా 100 రూపాయల సభ్యత్వం తీసుకోవడం వలన ప్రమాద బీమా 5 లక్షల ఇన్సూరెన్స్ కలదు. ఈ కార్యక్రమంలో TDP కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు.
ఈ గత 15 రోజులుగా ఇక్కడ ఈ ప్రకాష్ నగర్ ఈ బంకు సెంటర్ లో TDP సభ్యత కార్యక్రమం నమోదు కార్యక్రమం మొదలైంది. కావున ఇప్పటి వరకు సుమారుగా 1800 నుంచి 2000 సభ్యత్వాలు చేయించడం జరిగింది. 17, 27, 28 ఈ డివిజన్ల కార్యకర్తలందరూ కూడా భారీ ఎత్తున వచ్చి ఈ సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
28.
ఈ సభ్యత్వం చేసుకున్న దాని వల్ల 100 రూపాయల సభ్యత్వంతో 2 సంవత్సరాల వరకు ఈ TDP కార్యకర్తలకు ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా ఉన్నా కూడా ఈ ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే 5 లక్షలు ఇన్సూరెన్స్ పాలసీ ఉన్నది. కావున ఈ ఖమ్మం టౌన్లోనే ఈ 3 డివిజన్లలోనే అత్యధికంగా సభ్యత కార్యక్రమం ఉత్సాహంగా నమోదవుతున్నది. కార్యకర్తలు కూడా అట్లే దగ్గరుండి ఈ 15 రోజుల నుంచి రాత్రి 7, 8 వరకు కూడా ఎవరు వచ్చినా కూడా ఈ సభ్యత్వ నమోదు చేయించుకోవడానికి ఉంది. ఇంకా 15 రోజులు కూడా ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడును. కావున టీడీపీ కార్యకర్తలందరికీ, ఈ 3 డివిజన్ల కార్యకర్తలకి, ఈ అందరికి కూడా వచ్చే ఎలక్షన్లప్పటికీ ఖమ్మం టౌన్లో టీడీపీ బలోపేతమయ్యి టీడీపీ ఎమ్మెల్యే సీటు ఇక్కడ గెలుచుకోవడానికి కార్యకర్తలందరూ కూడా కృషి చేస్తారని విన్నవించుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. 17, 27, 28 వార్డుల తరపు నుంచి ఇక్కడ అందరూ కార్యకర్తలు, అందరూ వార్డు సభ్యులు అందరూ 1800 వరకు నమోదైనాయి ఇప్పటికి. ఇంకా ఇంకా ఎక్కువ మొత్తంలో ఈ 15 రోజులు, 20 రోజుల వరకు ఇక్కడ సభ్యత్వ కార్యక్రమం నడుస్తుంటుంది. అందరూ పాల్గొని అందరూ కూడా స్వాగతించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.